చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని శివాజీ యూత్ అసోసియేషన్, గాంధీ పార్క్, వలిగొండ రోడ్డు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆరవ రోజు మంగళవారం శ్రీ విశాలాక్షి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు మాట్లాడారు.
చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని శివాజీ యూత్ అసోసియేషన్, గాంధీ పార్క్, వలిగొండ రోడ్డు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆరవ రోజు మంగళవారం శ్రీ విశాలాక్షి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు మాట్లాడుతూ, ప్రజలందరిపై అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, నిత్యం ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శివాజీ యూత్ వెంకటేశ్వర స్వామి దేవాలయం వారి కమిటీ సభ్యులు, PSCS chairman Chintala Damodar Reddy, municipal vice chairman Battula Srisailam, రామాలయ గుడి చైర్మన్ బొబ్బిల్ల మురళి, కౌన్సిలర్ తాడూరి శిరీష పరమేష్, బోడిగ బాలకృష్ణ, శివాజీ యూత్ కమిటీ అధ్యక్షులు ముత్యాల హనుమంత్ రెడ్డి, గుజ్జుల సురేందర్ రెడ్డి, మోగుదాల రమేష్, సూర్కంటి మహేందర్ రెడ్డి, డాక్టర్ శ్వేతా ప్రియాంక, మోనుకుంట్ల సత్యనారాయణ, భక్తుల విప్లవ్, ఉడుగు మల్లేష్, సందగల్ల నాగరాజు, చిలువేరు శ్రీశైలం, ఆకుల శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.